హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So మీరు ఇప్పుడు చూస్తున్నారండి, ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి, గుంటూరులో ప్రారంభమైపోయింది. సో ఇప్పుడైతే మనం ఈ షాప్లో ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి, ఏం మోడల్స్ ఉంటాయి, ఏం వెరైటీస్ ఉంటాయి, సో ఇప్పుడు మనం అన్నీ కూడా వీడియోలో వాచ్ చేద్దాము ఒకసారి. సో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఇది గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుందండి షాప్ అయితే. సో ఇప్పుడు ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, ఏం వెరైటీస్ దొరుకుతాయి, మనమైతే షాప్ లోపలికి వెళ్ళి వీడియో అనేది వాచ్ చేద్దాం. చూడండి, ఇది సూరత్ వాళ్ళ షాప్ అంటున్నాం, మరి గుంటూరు సిటీ మార్కెట్లో ఉందంటున్నాం. సో ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, ఏం మోడల్స్ దొరుకుతాయి, ఏం వెరైటీస్ దొరుకుతాయి, సో స్టార్టింగ్ నుంచి చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే లంగాలు, నెక్స్ట్ నైటీలు. సో నైటీలు చూడండి, X L, double X L, triple X L, full hands, work nighties, మొత్తం కూడా చాలా రకాల varieties, shibori nighties, next works, next ఇంకా కలంకారీ నైటీస్, సో ఇంకా కొంచెం కాస్ట్లీ నైటీస్, నెక్స్ట్ అలాగే one fifty, one forty, next లుంగీలు, towels, next లుంగీలు, నెక్స్ట్ లంగాలండి. సో లంగాలో కూడా చాలా రకాలు ఉంటాయండి, X L, double X L, jumbos. So చూడండి, ఇవన్నీ కూడా జాకెట్స్ అనమాట, blouse pieces. So Kalamkari blouse pieces, fancy blouse pieces, next ఇంకా చిన్న చిన్న ఫోల్డ్ ఎయిటీ మీటరీ, కలంకారీ నైటీలు, క్రష్ నైటీలు, సో టవల్స్ అన్నీ కూడా ఫుల్ స్టాక్ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. చూడండి, లంగాలు ఇంకా రా చాలా రకాల వెరైటీస్. నెక్స్ట్ లంగాలు, సో ఇట్లా falls, linings. So Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుందండి. ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ ఏముండదు, లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ ఇక్కడ దొరుకుతాయి, లుక్ వేసేద్దామండి. సో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. మీరు చూస్తున్నంత గ్రౌండ్ ఫ్లోర్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం శారీస్ ఉంటాయి అన్నమాట. సో ఇవే కాదండి, ఇంకా చూడండి, డైలీ వేరీ కుప్పలు కుప్పలు రకరకాల ఐటమ్స్, మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ చాలా వెరైటీస్ ఉంటాయండి. సో అన్ని బండిల్స్ రూపంలో ఉంటాయి. సో చూడండి, మొత్తం కాటన్ సెక్షన్ అనమాట. సో ఇవే కాదండి, ఇంకా పట్టు సెక్షన్ కూడా అవైలబుల్గా ఉంది మన దగ్గర. Daily wear saris, cotton saris, cotton saris అనమాట, బాక్సెస్ ఇవన్నీ కూడా. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ లంగావోని sets, white saris special, white specials అనమాట. అంటే చర్చికి కానీ చాలామంది వైట్స్ అడుగుతుంటారు, వైట్స్ కూడా స్పెషల్గా ఉంటాయి. Next catalogues, full of catalogues, models, varieties అన్నీ ఒకే చోట దొరుకు షాప్ అండి. Surat Bombay discount store, Guntur city market. అన్ని రకాల వెరైటీస్ మీకు లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఇంకా పట్టు సెక్షన్, ఇంకా క్యాటలాగ్స్, క్యాటలాగ్స్లో కూడా చాలా రకాల వెరైటీస్ చూడండి, చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. నెక్స్ట్ వైట్, లెనిన్ వైట్స్ అనమాట. చాలామంది పెద్దవాళ్ళు అలా అడుగుతూ ఉంటారు linen whites. So linen whites, georgette whites, చాలా రకాల ఐటమ్స్ అవైలబుల్గా ఉంటాయండి మన దగ్గర. సో చూస్తున్నారు కదా, Surat Bombay discount store, Guntur city market. So ఇటు మెట్లు చూస్తున్నారు కదా, సో మెట్లు చూస్తున్నారు కదా, ఇట్లా పైకి వెళ్ళిపోతే మనకి టాప్ సెక్షన్ ఉంటుంది అనమాట. సో టాప్ సెక్షన్ కూడా మనం లుక్ వేసేద్దాము. సో పైకి టాప్ సెక్షన్ ఉంటుంది. సో టాప్ సెక్షన్లో కూడా రకరకాల వెరైటీస్, డైలీ వేరు. సో చూడండి, శారీ సెక్షన్ ఏమో కింద ఉంటుంది, టాప్ సెక్షన్ ఏమో పైన ఉంటుంది.
సో ఇవన్నీ టాప్స్ అన్నమాట. మొత్తం టాప్ సెక్షను, టాప్స్లో రకరకాల వెరైటీస్ అన్నమాట ఇవన్నీ కూడా. Leggings, jeggings, two piece sets, three piece sets, so ఇట్లా అన్ని రకాలు అనమాట. సో కాటన్లో కూడా ఇంకా చాలా రకాల వెరైటీస్ అయితే ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంటుంది. So daily wear cottons, ikat cottons. So ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. సార్ మనం గోడంలోకి వెళ్దాము, ఇంకా ఏం మోడల్స్ ఉన్నాయో ఏం వెరైటీస్ ఉన్నాయో చూద్దాం. నమస్తే, welcome back to Surat Bombay discount store. ఈ రోజు మీ ముందుకు వచ్చేసింది cotton special video. So cotton special video అంటే మామూలు స్పెషల్ కాదండి, చాలా స్పెషల్గా ఉంటుంది. సో తక్కువ రేటు నుంచి ఎక్కువ రేటు దాకా ఈరోజు కాటన్ స్పెషల్ వీడియో, చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా, సో అందరూ కట్టుకునేలాగా ఈరోజు కాటన్ చీరల స్పెషల్ వీడియో ఉండబోతుంది. సో ఎవరు మిస్ అవ్వద్దు. కొత్తగా మన షాప్ విజిట్ చేయాలి అని అనుకుంటే మాత్రం మన షాప్ ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి. కంప్లీట్ గా గుంటూరు సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు రీసెల్లర్స్ బిజినెస్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా ఒకసారి మన స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయండి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. ఈ రోజు కాటన్ చీరల స్పెషల్ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఈ రోజు చాలా చాలా కొత్త కొత్త ఐటమ్స్ వచ్చేసినాయి, అవేంటో మన వీడియోకి వెళ్ళి వాచ్ చేసేద్దాం. First item panda cotton. So మరి పాండా కాటన్ ఏంటబ్బా అనుకుంటున్నారా? So panda design, so panda cotton అండి, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఒకసారి బ్లౌజ్ చూద్దాము ఎలాగిచ్చాడో. సో బ్లౌజ్ కూడా పాండా ఉంది. సో చూడండి, బ్లౌజ్ కూడా పాండా ఉంది. సో దీంట్లో twenty five twenty two colours ఏమో వచ్చినాయి, చూద్దాం నిదానంగా చూద్దాము. ఒకసారి బ్లౌజ్ కూడా చూద్దాము. బ్లౌజ్ చూసాము, పళ్ళు చూద్దాం. సో ఈ శారీ అంతా డిజైన్ అండి. సో ఇది పళ్ళు, పళ్ళుకి పెద్ద పాండా వచ్చింది. సో చాలా బాగుంది, కొత్త ఐటము, కొత్త మోడల్, కొత్త డిజైన్. పాండా కాటన్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్నాను ఒక సూపర్ ప్రైస్. సో దీంట్లో ఫస్ట్ అసలు ఎన్ని రంగులు ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం. దీంట్లో గ్రే స్పెషల్ కూడా ఉంది. గ్రే స్పెషల్ ఏంటా అనుకుంటున్నారా? అది నిజంగానే స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ పాండా కాటన్ మీకు ఒక సూపర్ ప్రైస్. సో మీరు కొత్తగా చూస్తున్నారా, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుంది. కొత్తగా మీరు ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యాక్సిమం ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు షాప్ విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే డైలీ కొత్త మోడల్స్, డైలీ కొత్త వెరైటీస్ మీకు అందిస్తూనే ఉంటాను. సో ఈ ఐటమ్ వచ్చేసరికి టూ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఈ పాండా కాటన్ చూసారు కదా ఎన్ని రంగులు ఉన్నాయో, ముప్పై రంగులు ఉన్నాయండి. సో ఏవైనా సరే మినిమం పది తీసుకోండి, మినిమం అయితే ఆరు ఆరు చీరలు తీసుకోండి. సో పాండా కాటన్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. దీంట్లో మొత్తం ఇరవై ఐదు రంగులు, ఇరవై ఐదు నుంచి ముప్పై రంగులు ఉన్నాయి. అన్నీ మీకు చూపిస్తున్నా చూడండి. ఏవైనా మినిమం ఆరు శారీస్ తీసుకున్న వాళ్ళకి నేను ఇస్తున్న సూపర్ ప్రైస్. ఇది ఎంత ప్రైస్ ఉంది ఒకసారి, ఇది వచ్చి super price three ten rupees, మూడు వందల పది రూపాయలు. సో చూడండి రంగులు.
సో దీంట్లో గ్రే స్పెషల్ ఉంది. ఇవన్నీ రంగులే చూస్తున్నారు కదా, ఎన్ని రంగులు ఉన్నాయో. సో చూడండి మొత్తం కూడా రంగులు. ఇది గ్రే స్పెషల్ అనమాట. సో గ్రే స్పెషల్లో పాండాలో చాలా ఉన్నాయి. సో మినిమం మినిమం ఆరు శారీస్ తీసుకోండి, మూడు వందల పది రూపాయలు పడుతుంది. ఒక పది చీరల పైన తీసుకుంటే మాత్రం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. చూడండి గ్రే స్పెషల్. సో ఏదైనా తీసుకోండి, గ్రే కావాలనుకుంటే స్పెషల్ గ్రే తీసుకోండి, మల్టీ కలర్స్లో మిక్స్ చేసి కావాలంటే మల్టీ కలర్స్ మిక్స్ చేసి తీసుకోండి. మీ ఇష్టం, మీ ఇష్టం, మీ ఇష్టం. మినిమం సిక్స్ శారీస్ తీసుకుంటే మూడు వందల పది రూపాయలు. లేదన్నా నాకు ఒక పది చీరలు కావాలి, అన్ని రంగులు కలిపి పార్సిల్ చేయాలన్నా అంటే పది చీరలు తీసుకోండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఈ పాండా స్పెషల్ కాటన్ చూసారు కదా. ఇంకా ఈరోజు కాటన్ వీడియో సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా ఐటమ్ ఉంది. సో కొత్తగా మీరు ఛానల్ చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి ఈ వీడియోలో, అస్సలు మిస్ చేసుకోండి. కాటన్ లవర్స్ నెక్స్ట్ మోడల్ చూద్దాం. గ్యాలరీ. సో మనం ఇంతకుముందు కూడా షేర్ చేసాము, ఎంత ఫాస్ట్గా ఇది సేలింగ్ అయింది అంటే నాకన్నా బాగా మీకే తెలుసు. తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరు రిపీట్ అడిగారు. సో అప్పుడైతే లేదు, ఇప్పుడైతే ఫుల్ స్టాక్ వచ్చేసింది. ఆర్ట్ గ్యాలరీ చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి బార్డర్ చూడండి ఎంత స్పెషల్గా ఉంటుందో, శారీ మొత్తం కూడా ఇంకా స్పెషల్గా ఉంటుంది. సో దీనికి సపరేట్ ఫ్యాన్స్ ఉన్నారండి ఈ ఆర్ట్ గ్యాలరీకి మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ఈ రోజు వీడియోలో నేను చూపించేది ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుందండి. బ్లౌజ్ బ్లౌజ్ కూడా కాంబినేషన్ ప్రకారం ఇస్తాడనమాట. చీర జాకెట్ వస్తుంది, ప్యూర్ కాటన్ అనమాట. సో ఇక్కత్ కాటన్ ఎన్ని బండిల్స్ ఉన్నాయి? ఇక్కత్ కాటన్ ఉన్నాయా? వీడియో వీడియో పెట్టి అంత ఉన్నాయా? నాలుగు బండిల్స్. సో ఇక్కత్ కాటన్ నూట పదిహేను రూపాయలు ఇక్కత్ కాటన్ ప్రజెంట్ అయితే ఒక ఫోర్ ఫైవ్ పార్సిల్స్ ఏ ఉన్నాయి. అది షాపు విజిట్ చేసే వాళ్ళకి సరిపోతాయి, ఆన్లైన్ మాత్రం లేదు. సో ఫుల్ స్టాక్ రాగానే మళ్ళీ ఇక్కత్ కాటన్ కూడా మీకు సపరేట్ వీడియో షేర్ చేస్తాం, ఓకేనా? చూడండి ఆర్ట్ గ్యాలరీ సూపర్గా ఉంటుంది, కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటుంది. కేవలం టూ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. పన్నెండు రంగులు వస్తాయండి. పన్నెండు రంగులు మా మ్యాచింగ్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. మళ్ళీ దీంట్లో ఐదు ఇవ్వండి ఆరు ఇవ్వండి అని అడగద్దు. అవకాశం ఉంటే అది మీ దాకా కాదు, నేనే చెప్పేస్తా. ఆరు తీసుకోండి, ఎనిమిది తీసుకోండి, నాలుగు తీసుకోండి అని. చూడండి పది రంగుల కాంబినేషన్ కూడా సూపర్ ఉంటుంది. సో ఆర్ట్ గ్యాలరీ ఈ ఐటమ్ మాత్రం అస్సలు పెట్టుకోవద్దు, రీసెల్లర్స్ కి మంచి లాభం తెచ్చిపెట్టే ఐటమ్. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, ఒక ప్యాకెట్ లో పన్నెండు ఉంటాయి అనమాట. చూసారు కదా, ఇంకా చాలా ఫుల్ స్టాక్ ఉంది, ఫుల్ వెరైటీస్ ఉన్నాయి ఈ రోజు కాటన్ లో. మీ ఊహించిన దానికన్నా <clears throat> చాలా రకాల వెరైటీస్ అయితే ఈ రోజు రీస్టాక్ అయిపోయినాయి. సో అవన్నీ నిదానంగా చూద్దాం, అసలు వన్ మినిట్ కూడా అసలు స్కిప్ చేయొద్దు, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. డిజైన్స్, కొత్త డిజైన్స్ వచ్చేసాయి. సో చూడండి, ఇది ఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. కొత్త డిజైన్స్ అంటే మామూలుగా కాదు, చాలా కొత్త డిజైన్స్. శారీ బ్లౌజ్. సో అందరికీ మీ అందరికి తెలుసు, యాక్చువల్ టెన్ పట్టి అంటే మీ అందరి దృష్టిలో ఆ బాందిని డిజైన్స్, షిబోరి డిజైన్స్. నా దగ్గర మాత్రం అవి ఉంటాయి, అంతకన్నా అప్డేట్ మోడల్స్ ఉంటాయి. కాటన్లో ఇప్పటి వరకు మీరు చూడని, మీరు ఊహించని కాటన్లో ఇన్ని రకాల వెరైటీస్ ఉంటాయా అని అనిపిస్తుంది. మన షాప్కి రండి, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉన్న షాప్కి రండి. ఇన్ని రకాల కాటన్ వెరైటీస్, అయ్యి బాబో ఇన్ని రకాల కాటన్ వెరైటీస్ ఒక్క చోట అని మీ చేత ఖచ్చితంగా అనిపిస్తాను అనమాట. సో ఇది మాత్రం టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి, ఇది ఒరిజినల్. సో దీంట్లో రకరకాల ఇమిటేషన్స్ కూడా వచ్చినాయి అంట. సో దాని గురించి మనకు టాపిక్ వద్దు, ఎందుకంటే ఇమిటేషన్స్ మనం అమ్మం కాబట్టి. సో ఇది ఒరిజినల్ ఐటమ్, రెండు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుంది. ఇది ఫస్ట్ డిజైన్. సో దీంట్లో సెకండ్ డిజైన్.
చిన్న చిన్న మొగ్గల డిజైన్ చూడండి, చాలా బాగుంటుంది అనమాట. వీటి గురించి ఎందుకు ఓపెన్ చేయట్లేదు అంటే ఇవి అందరికీ తెలిసిన ఐటమే. సో దాని గురించి మేము ప్రత్యేకంగా ఓపెన్ చేయట్లేదు. బిజినెస్ చేసే వాళ్ళందరికీ ఐడియా ఉన్న ఐటమ్ అనమాట. కేవలం కేవలం రెండు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. సో నెక్స్ట్ దీంట్లో కూడా కొత్త వెరైటీ వచ్చింది చూడండి. Just two eighty five rupees మాత్రమే. ప్రతిదీ చీరా జాకెట్ ఉంటుందండి. ఐటమ్ వచ్చేసరికి రెండు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. ఏదైనా సరే సెట్ వైజ్ సెట్కి ఐదు వస్తాయండి. ఇది మూడో డిజైన్. మొత్తం మూడు డిజైన్లు షేర్ చేసాం మీకు. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ బుక్ చేసుకోండి. సో చక్కగా ఒక సెట్ కావాలా, రెండు సెట్లు కావాలా, పది సెట్లు కావాలా, మీ ఇష్టం. మీకు ఎన్ని కావాలంటే బుక్ చేసుకోండి. టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. సో ఇలాంటి కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్ డైలీ మీరు అప్డేట్ రూపంలో చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బోల్డ్ అండ్ వెరైటీస్ అన్ని మీరు చూడాలనుకుంటే మన షాప్ అయితే విజిట్ చేయండి, ఓకేనా? సో చూపించే ఇవే కాదు, ఇంకా మన దగ్గర డైలీ వేర్ శారీస్, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, క్యాట్లాగ్ శారీస్, ఇంకా కాటన్లో చూపించే చాలా తక్కువే. మహా అయితే ఒక పదిహేను పదహారు డిజైన్లు చూపిస్తా. మీరు షాప్ రండి, ఇంకా ఇరవై డిజైన్లు చూపిస్తా. ఇంకా చాలా రకాల వెరైటీస్ మన దగ్గర అయితే ఉంటాయి. సో టాప్స్, లెగ్గిన్స్ ఇంకొక ఐటమ్ దగ్గర చేయండి. టాప్స్, లెగ్గిన్స్, ఇన్నర్వేర్స్ ఒకటి కాదు రెండు కాదు కొన్ని వందల రకాలు. విజిట్ చేయండి షాపు, మీకే తెలుస్తుంది, ఓకేనా? So next item pure Kalamkari item. ఇది ఐటమ్ వచ్చేసరికి రేట్ రాయలేదు దీని మీద.
మూడు మూడు ఎనభై మూడు ఎనభై త్రీ ఎయిటీ ఎనభై
ప్యూర్ కలంకారీ ఐటమ్ చాలా బాగుంటుంది. ఎంత? మూడు మూడు ఎనభై. So pure Kalamkari item, fine quality అనమాట. చూడండి పళ్ళు ఇది. సో ఇది మొత్తం బ్రాండెడ్ చూడండి, బ్రాండెడ్ చాలా బాగుంటుంది. ఫుల్ చాలా మంది అడుగుతారు అన్న కాటన్ శారీస్ సింక్ అవుతాయా, కలర్ పోతాయా? సో ఎవరు చెప్పరు కాటన్ శారీస్ గ్యారంటీ, తయారు చేసేవాడు కూడా చెప్పడు, ఎందుకంటే ఏం తెలియదు, అంత మాయలాగా ఉంటుంది. కానీ ఉన్నంతలో the best మాత్రం తీసుకొస్తున్నా. ఇప్పటి వరకు అయితే కాటన్ శారీస్ నేను అమ్మిన వాటిలో ఇంతవరకు అయితే రిమార్కు లేదు, రాలేదు, ఏ కస్టమర్ కూడా చెప్పలేదు. ఒకవేళ అలా చెప్పిన ఐటమ్ కనుక ఏదైనా ఉంటే వెంబడే స్టాప్ చేసేస్తా. సో మీరు కూడా ఖచ్చితంగా షేర్ చేయండి ఫీడ్బ్యాక్ని. మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు నైంటీ నైన్ కాదు హండ్రెడ్ పర్సెంట్ the original qualities నేనైతే తీసుకొస్తాను. ఎందుకంటే మన దగ్గర నుంచి తీసుకెళ్ళిన ప్రతి కస్టమర్ కూడా ఒక మంచి లాభానికి అమ్ముకోవాలా, మంచి గుర్తింపుకి అమ్ముకోవాలా, మంచి ప్రైస్కి అమ్ముకోవాలా, అలాగే మంచి నమ్మకం తెచ్చుకోవాలా కస్టమర్స్ దగ్గర. సో అలాంటి దానికోసం నేను ప్రయత్నం చేస్తున్నాను. చూడండి బాబా ఏమున్నాయి చూడండి డిజైన్స్. ప్యూర్ కలంకారీ కాటన్ మూడు వందల ఎనభై రూపాయలు. లెస్ ఉందా దీనికి? లెస్ లెస్ డిస్కౌంట్ ఉందా? Net rate just three seventy nine rupees మాత్రమే. డిజైన్స్ మాత్రం మామూలుగా ఉండదండి, చాలా స్పెషల్గా ఉంటాయి చూడండి. చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటాయి డిజైన్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు. త్రీ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే, ప్యూర్ ఒరిజినల్ కలంకారీ కాటన్ అనమాట. చాలా డిజైన్స్ చూడండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇంకా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి మొత్తం కూడా. ఎన్ని సెట్కి? నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదహారు. సో ఒక సెట్కి పదహారు వస్తాయండి. సో పర్వాలేదు, పదహారు కావాలంటే పదహారు తీసుకోండి, ఎనిమిది కావాలంటే ఎనిమిది తీసుకోండి. దీంట్లో చాయిస్ ఇస్తున్నా. సో చాయిస్ ఇచ్చే దాంట్లో అవకాశం ఉన్న దాంట్లో మీరే అడగక్కర్లా, నేనే ఇస్తున్నా. సో ఆ అవకాశాన్ని కూడా వాడుకోండి. పదహారు మాత్రం అద్భుతంగా ఉన్నాయి, మీరే చూస్తున్నారు. పదహారు పదహారు రంగులు ఉన్నాయి, పదహారు డిజైన్లు ఉన్నాయి. సో సెట్ వైజ్ పదహారు కావాలంటే తీసుకోండి, ఎనిమిది కావాలంటే తీసుకోండి. The best price three seventy nine rupees మాత్రమే. ప్యూర్ ఒరిజినల్ కలంకారీ కాటన్ అనమాట. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది, వదిలిపెట్టుకోవద్దు. నెక్స్ట్ మరొక ఐటమ్ మజ్లిన్.
సో మజ్లిన్ అంటేనండి మెత్తగా ఉంటుందండి. ఒకళ్ళిద్దరు కస్టమర్స్ అడిగారు, అన్న సిల్క్ మిక్స్ అయిందని అంటున్నారన్న ఇంటి దగ్గర అని. సో ఆ కస్టమర్కి నేను క్లారిటీ ఇచ్చాను. ఆ తర్వాత అన్న మన వీడియోలో కూడా కింద మెసేజ్ చేశారు, thanks sister. అంటే మీరు ఇచ్చే రివ్యూ అనేది అది చాలా వేరే కస్టమర్స్కి అనేది చాలా నమ్మకం కలిగిస్తుంది ఆ రివ్యూ అనేది. సో ఈ ఐటెం వచ్చేసరికి మెత్తగా ఉంటుంది, అంటే మెయింటెనెన్స్ ఫ్రీ అనమాట. సిల్క్ చీరలాగా ఉంటుంది. మజ్లిన్ కాటన్ అంటే అదేనమ్మా. ఇది జనరల్ కాటన్ కన్నా ఎక్కువ కాస్ట్ ఉంటుంది, క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. సో దయచేసి ఇట్లా ఏంది మెత్తగా ఉంది సిల్క్ మిక్స్ అలా అనుకోవద్దు. మీ క్లారిఫై కోసం చెప్తున్నా, మీరు అమ్మేటప్పుడు కూడా క్లారిఫై ఇవ్వండి వాళ్ళకి, ఇది ఇంకా మంచి క్వాలిటీ మజ్లిన్ కాటన్ అంటే, ఓకేనా. సో దీంట్లో రంగులు చూద్దాం. ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి మైసూర్ మజ్లిన్ అంటారు. ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది. చూడండి, కలర్స్ కాంబినేషన్స్ మాత్రం సూపర్గా ఉంటాయి. ప్రతిది కూడా ప్యూర్ అండి, చీర జాకెట్ వస్తుంది, ప్రతిది కూడా ఒరిజినల్ ఉంటుంది అనమాట. ఈరోజు నేను వీడియోలో షేర్ చేసేయని hundred percent pure cotton items అనమాట. చాలా బాగుంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట. ఐటమ్ వచ్చేసరికి కేవలం కేవలం మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. పది వస్తాయండి ఒక బాక్స్లో, పది తీసుకోవాలా, మూడు వందల పంతొమ్మిది రూపాయలు. మైసూర్ మజ్లిన్ ఐటమ్ మాత్రం మామూలుగా ఉండదు. ఎవర్ గ్రీన్ బీభత్సంగా అమ్ముతున్నారు. ఇవి మాత్రం చాలా బాగుంటుంది. మార్కెట్లో మాత్రం మీకు మంచి లాభం తెచ్చిపెట్టే ఐటమ్లో ఇది ఒకటి, అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ చాలా ఐటమ్స్ రెడీగా ఉన్నాయి. ఐటమ్ అండి బ్రష్ కాటన్. సో ఇది ఎంత ఫేమస్ నాకన్నా కూడా మీకే బాగా తెలుసు. సో చాలా చాలా సూపర్ ఐటమ్ అండి. అసలు రీసెల్లర్స్ అసలు మిస్ చేసుకోకూడని ఐటమ్ ఏదైనా ఉంది అంటే అది మాత్రం ఖచ్చితంగా బ్రష్ కాటన్ ఒకటి కంపల్సరీ ఉంటుంది దాంట్లో వచ్చేసరికి. సో బ్రష్ కాటన్ ఈ రోజు నేను మీకు ఒక సూపర్ సర్ప్రైజింగ్ ప్రైస్లో ఇస్తానన్నమాట. చాలా హెవీ ఉంటుంది క్వాలిటీ కూడా వచ్చేసరికి ఇదంతా కూడా. సో ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుంది, full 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 hundred percent cotton ఉంటుంది. సో ఒక ప్యాకెట్లో అంటే ఒక బ్యాగ్లో టెన్ పీసెస్ వస్తాయండి. పది రంగులు కూడా మీరైతే ఇప్పుడు వాచ్ చేస్తున్నారు. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను చెప్పా కదా మీకు ఒక సూపర్ ప్రైస్లో ఇస్తాను అని. సో ఇంతకుముందు కూడా మనం వీడియోలో బ్రష్ కాటన్ ఐటమ్ ఒకటి షేర్ చేసాము. సో అది కొంచెం వేరే బ్రాండెడ్, కొంతమంది కస్టమర్స్ ఇంకొంచెం హెవీ ఉంటే బాగుంటుందన్న అన్నారు. సో మీకోసం ఇంకొంచెం హెవీ క్వాలిటీ తీసుకొచ్చాక సో అదైతే మూడు వందల పదిహేను రూపాయలకి ఇచ్చాను, నాకు ఐడియా ఉంది. ఇది మూడు వందల పంతొమ్మిది రూపాయలు పడుతుంది. జస్ట్ ఫైవ్ రూపీస్ మార్జిన్లో ఇంకా మీకు బెటర్ క్వాలిటీ అనేది నేనైతే ఇస్తున్నాను. సో గమనించండి, ఎప్పటికప్పుడు ఏమైనా ఇబ్బందులు ఉన్నా ఏదన్నా సజెషన్ ఉన్నా కూడా ఖచ్చితంగా చేయండి. నేను ప్రతి ఒక్క సజెషన్ తీసుకుంటా మన కస్టమర్స్ నుంచి. మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే హెవీ బ్రష్ కాటన్. ఒక ఒక బ్యాగ్లో పది శారీస్ ఉంటాయి, పది తీసుకున్న వాళ్ళకి ఈ సర్ప్రైజింగ్ ప్రైస్ అనమాట. సో అస్సలు మిస్ అయ్యిందంటే ఈ ఐటమ్ తీయండి. నెక్స్ట్ వచ్చేసి మీకోసం స్వీట్ మెమరీస్ తీసేయండి.
బ్లౌజ్ బ్లౌజ్
బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కంపల్సరీగా వస్తుందండి ప్రతి దాంట్లో కూడా, ప్రతిదీ కాంబినేషన్ ప్రకారం వస్తుంది. సో చూడండి, బార్డర్ ఏదైతే వస్తుందో అది కాంట్రాస్ట్ గా వస్తుంది అనమాట బ్లౌజ్ అనేది, ఓకేనా. సో నెక్స్ట్ ఐటమ్, చాలా ఐటమ్స్ అయితే ఈ రోజు ఉన్నాయండి. సో అందుకని కొంచెం ఫాస్ట్ గా చూపిద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం. మీకోసం రిస్టాక్ అయిన స్వీట్ మెమరీస్ సో ఫుల్ డిమాండ్ ఐటమ్ అండి, చాలా ప్లెజెంట్ కాటన్ శారీస్, ఎన్నో రకాల వెరైటీస్ డైలీ ఏదో ఒక కొత్త మోడల్స్ వస్తూనే అంటే బ్లౌజ్ జాగ్రత్త పెట్టండి దేంట్లో చూసి. సో ఎన్నో మోడల్ రకాలు వస్తూనే ఉంటాయి, కానీ ప్రజెంట్గా క్లాస్గా ఉన్న మోడల్లో ఇది ఒకటి స్పెషల్ ఐటమ్ అనమాట, స్వీట్ మెమరీస్. సో ఖచ్చితంగా చాలా ఎక్స్క్లూజివ్ స్పెషల్ డిజైన్ వస్తుంది. స్వీట్ మెమరీస్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ మీకోసం ఒక సూపర్ సర్ప్రైజింగ్ ప్రైస్ ఇస్తున్నాను. మీరు కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనేం చెప్తున్నానంటే అవకాశం ఉన్నంత వరకు షాపే విజిట్ చేయండి. మన shop Surat Bombay discount store అండి, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్ చేయండి. ఎందుకంటే మీరు వీడియోలో చూస్తే మహా అయితే ఇప్పుడు ఈ వీడియోలో ఒక పదిహేను పదహారు డిజైన్లు చూపిస్తా కాటన్లో, కానీ మన దగ్గరకు వస్తే daily wear saris, cotton saris, పట్టు saris, tops, leggings, inner wears, jeggings, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, ప్రతి ఒక్క ఐటమ్ లేడీస్ సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది. సో చక్కగా స్టోర్ విజిట్ చేయండి, చాలా రకాల మోడల్స్ వెరైటీస్ ఉంటాయి. సో చూడండి, ఇది కూడా ఒక సూపర్ సర్ప్రైజింగ్ ఆఫర్లో ఇస్తున్నాను. సో మీకు త్వరలోనే ఒక సర్ప్రైజింగ్ ఆఫర్ కూడా, రంజాన్ అండ్ ఉగాది ఆఫర్ కూడా ఖచ్చితంగా మీ ముందుకు వచ్చేస్తుంది. సండే కూడా షాప్ ఓపెన్లో ఉంటుంది ఆ ఆఫర్లో. సో మీకు నెక్స్ట్ వీడియోలో ఆఫర్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది ఏందని డీటెయిల్స్ కూడా మీకైతే ఇచ్చేస్తాను. ఇంకా మరింత సూపర్ సూపర్ మోడల్స్ మీకోసం అయితే తెచ్చేస్తాను. సో చూసారు కదా, ఈ ఐటమ్ వచ్చేసరికి స్వీట్ మెమరీస్ సూపర్గా ఉంటుంది, మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. సో నెక్స్ట్ చాలా మంది కోటా ఐటమ్ అడిగారు, ముంగా కోటా కూడా రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ సూపర్ నెట్స్ ఉన్నాయి, నెక్స్ట్ ఇంకా హెవీ బాతిక్ కాటన్స్ ఉన్నాయి, అన్ని కూడా మనం ఈ రోజు వీడియోలో షేర్ చేస్తాం. మార్కెట్లో ఎక్కడా దొరకని స్పెషల్ ఐటమ్. సో ఛాలెంజింగ్ అండి, మీకు తెలిసిన ప్రతి షాప్లో కూడా కనుక్కోండి, గచ్చోలా కాటన్ అనేది మీకు ఎక్కడా దొరకదు, ఇది మన సొంత తయారీ ఉంటుంది. సో చాలా స్పెషల్గా ఉంటుంది గచ్చోలా ఐటమ్ వచ్చేసరికి, సూపర్గా ఉంటుంది అన్నమాట item. So complete special fabric, special designs. So మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా గచ్చోలా కాటన్ అనేది మన దగ్గర తప్పితే ఎక్కడా దొరకదు, చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఎక్కడా దొరకదు కాబట్టి చాలా స్పెషల్గా ఉంటుంది. ఖచ్చితంగా దీంట్లో ట్వంటీ టూ డిజైన్స్, ఇరవై రెండు రంగులు పెడితే దాంట్లో నుంచి మనం ప్రత్యేకంగా ఎనిమిది రంగులు సెలెక్ట్ చేసి చాలా జాగ్రత్తగా తయారు చేయించాం. ఐటమ్ సూపర్గా ఉంటుంది, రీసెల్లర్స్కి మంచి లాభం తెచ్చిపెట్టే ఐటెంలో ఇది ఒక స్పెషల్ ఐటమ్ అనమాట. చూడండి, ఇది బ్లౌజ్ కూడా వస్తుంది, బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్లో ఉంటుంది. బ్లౌజ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను, ఫుల్ కాంట్రాస్ట్లో ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట. సో ఇలాంటి మోడల్స్ ఇంకా ఇంకా వెరైటీస్, అన్ని వెరైటీస్ చూడాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి మీరు. సో గచ్చోలలో ఒక డిజైనే ఉంది అనుకుంటే మాత్రం పొరపాటు, గచ్చోలలో చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదండి, కొన్ని వందల రకాల డిజైన్స్. మీకు ఎన్ని శారీస్ రంజాన్కి పెట్టుబడికి శారీస్ కావాలంటే మన దగ్గర తొంభై రూపాయల నుంచి మన దగ్గర ప్రారంభం ధర తొంభై రూపాయల నుంచి మన దగ్గర స్టార్ట్ అవుతాయి. నెక్స్ట్ నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై అన్లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. ఏ ఐటమ్ అయినా సరే కొన్ని వందల వేల శారీస్ అయినా మనం సప్లై చేద్దాము. జస్ట్ ఒక వన్ ఆర్ టూ డేస్ మనకు టైం ఇస్తే చాలు అనమాట. సో చాలా మంది అడుగుతున్నారు పెట్టుబడి శారీస్ తక్కువలో కావాలని, ఖచ్చితంగా మీరు షాప్ విజిట్ చేయండి. ఒకటి కాదు రెండు కాదు కొన్ని వందల రకాలైతే నేనైతే చూపిస్తాను మీకు. చూడండి, మొత్తం కూడా గచ్చుల శాంపుల్సే, ఇంకా చాలా రకాల మోడల్స్ పార్సిల్స్ అయితే ఉన్నాయి. సో ఈ ప్రైస్ వచ్చేసరికి త్రీ నైన్టీ నైన్. సో గచ్చలో కాటను ఎక్కడా దొరకని స్పెషల్ ఐటము, మన దగ్గర మాత్రమే దొరికే item, three ninety nine rupees మాత్రమే. సో నెక్స్ట్ ఐటెంలోకి అయితే మనం అయితే వెళ్ళిపోతాం. ముంగా కోటా శారీస్.
చాలా excellent complete showroom collection. So బయట మార్కెట్లో ఖచ్చితంగా మీరు కొనాలి అంటే చాలా హై ప్రైస్ పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది కంప్లీట్ షోరూమ్కి వెళ్ళే కలెక్షన్. బయట మార్కెట్లో చాలా తక్కువ రన్ అవుతూ ఉంటుంది. సో ఎందుకంటే ఆ షోరూంలో చాలా ఎక్కువ ధరకు అమ్ముతారు కాబట్టి బయట ప్రొడక్షన్ చాలా వరకు ఇవ్వరు. సో కానీ మనకేంటంటే చాలా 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 కంపెనీస్తో టైఅప్ ఉంది కాబట్టి సో మీకోసం కంప్లీట్గా ముంగా కోట శారీస్ మీ ముందుకు తెచ్చేసాను. అది కూడా ఒక సూపర్ ప్రైస్లో. చూడండి ఫస్ట్ డిజైన్, దీంట్లో వచ్చేసి మొత్తం ఎనిమిది రకాల డిజైన్స్ ఉన్నాయి. సో మీకైతే శాంపుల్ ఒక నేను ఒక టూ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. చూడండి బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా పెద్ద బ్లౌజ్ వస్తుందండి. ఐటమ్ వస్తుంది చూడండి, బ్లౌజ్ కూడా చాలా పెద్ద బ్లౌజ్ వస్తుంది ముంగా కాటన్కి. Four twenty nine four four twenty చూడండి బ్లౌజ్ కూడా.
Four twenty
సో కాటన్ శారీస్లో ఇంత పెద్ద బ్లౌజ్ అనేది ఎక్కడ దొరకదు మీకు. చూడండి ఎంత పెద్ద బ్లౌజ్, మీటర్ పైన ఉంటుంది అనమాట. సో ఇది ముంగా కాటన్కి స్పెషల్ బ్లౌజ్ అనమాట. సో చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. టూ డిజైన్స్ అయితే ఈరోజు మీకు షేర్ చేస్తున్నాను. First design, so first design second design. First design చిన్న చిన్న ఫ్లవర్స్తో ఉంది, సెకండ్ డిజైన్ మంచి హెవీ ఫ్లవర్స్తో ఉంది. చాలా స్పెషల్గా ఉంటుంది. ఫోర్ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే. ప్రతిదీ కూడా సెట్ వైస్ తీసుకోవాలండి. మళ్ళీ ఒకసారి రెండు సారి ఇస్తాను మాత్రం అడగద్దు, ఖచ్చితంగా సెట్ వైస్ తీసుకోవాల్సిందే. ఫోర్ ట్వంటీ నైన్ రూపీస్కి ముంగా కాటన్ శారీస్ ఇవన్నీ కూడా ఛాలెంజింగ్ ప్రైసెస్ మీ ముందు తెచ్చేసాం మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ప్రత్యేకంగా. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ రెడీ ఉంది చూసారు. బాంబే అందరికీ తెలుసు కదా ఇది ఎంత హడావిడి చేసిద్దో మార్కెట్లో. కానీ మార్కెట్ రేటు కన్నా మనం చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తాం, అది నాకన్నా మీకే బాగా తెలుసు. సో ఇది పళ్ళు వస్తుంది, కంప్లీట్గా షిబోరి వస్తుంది, బార్డర్ కూడా ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది. మొన్న వచ్చింది ఎలిఫెంట్ బార్డర్ కాదు కదా, peacock.
peacock
So elephant border అని మొన్న అన్నాం కదా, సో పికాక్ అయిపోయింది, మళ్ళీ ఎలిఫెంట్ వచ్చేసింది మీకోసం. చూడండి ఇది కూడా బ్లౌజ్ చూడండి, చాలా స్పెషల్ బ్లౌజ్ ఇస్తారనమాట. శారీ అంతా కూడా కంటిన్యూ. సో ఎలిఫెంట్ బార్డర్, ఇది పికాక్ కన్నా కొంచెం ఎలిఫెంట్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ బాంబే షిబోరిలో సూపర్ కలెక్షన్ మళ్ళీ మీ ముందుకి ఎలిఫెంట్ బార్డర్ తో చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇంతకు ముందు పోయిన సంవత్సరం అమ్మిన ప్రైస్ ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంది అంతే కదా, మనం పోయిన సంవత్సరం ఐదు వందల పైన. సో ఈసారి మీకు అందుబాటు ధరలోకి తీసుకొచ్చాం. డైరెక్ట్ వేవర్స్ తో మాట్లాడి మీకోసం చాలా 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 అందుబాటు ధరలో తీసుకొచ్చేస్తాము. ఎనిమిది రంగుల మ్యాచింగ్, ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. Just four twenty nine rupees మాత్రమే. సో మార్కెట్లో మీకు దొరకని ప్రైసెస్, మార్కెట్లో దొరకని ఐటమ్ ఖచ్చితంగా మన దగ్గర దొరుకుతుంది. సో మీ దగ్గర కొన్ని వందల రకాల మోడల్స్ వెరైటీస్ ఉన్నా కూడా నూట ఒకటో రకం కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ విజిట్ చేయండి. సో చాలా స్పెషల్ వెరైటీస్ మనం చూపించే చాలా తక్కువేనండి, ఇంకా చాలా రకాల వెరైటీస్ అయితే మీకోసం అందుబాటులో ఉన్నాయి.
మిషన్ అక్కడ పక్కన పెట్టు.
సో ఈ item four twenty nine rupees మాత్రమే, చాలా స్పెషల్గా ఉంటుంది ఎలిఫెంట్ బార్డర్ ఐటమ్. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ ఇంకా మీకు డైలీ వేర్ నుంచి పట్టు శారీస్ నుంచి ఫ్యాన్సీ అన్ని రకాలు కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ ఇంకొక హెవీ జెరీ ఐటమ్ ఉంది చూద్దాం. సో ఫస్ట్ ఈ ఐటమ్ చూపిస్తే మీరు అంటారు చాలా హై ప్రైస్ ఉంటుందన్న అంటారు. ఖచ్చితంగా హై ప్రైస్ ఉంటుంది, అది బయట మన దగ్గర కాదు. సో చూడండి మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్. సో శారీ అంతా కూడా కంప్లీట్గా చూడండి, కంప్లీట్గా జరీ షిబోరి వస్తుంది, జరీ వీవింగ్ వస్తుంది. కొంచెం దగ్గరగా చూపించు డిజైన్ కూడా. సో బ్లౌజ్ ఫుల్ కాంట్రాస్ట్లో ఉంటుంది. చాలా అంటే చాలా స్పెషల్ ప్రైస్లో ఇస్తాను. సో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, అందరికన్నా ముందుగా తక్కువ ధరలు అనమాట. ఖచ్చితంగా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఖచ్చితంగా ఈ రెండు అందిస్తాను. అందరికన్నా ముందుగా కొత్త డిజైన్లు, అందరికన్నా తక్కువ ధరలు. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు కూడా ఎనిమిది రంగుల మ్యాచింగ్లో ఉంటుంది. ప్రైస్ చెప్తే మాత్రం ఖచ్చితంగా వావ్ అనాల్సిందే, అలాంటి సూపర్ ప్రైస్లో ఇస్తాను మీకు. చూడండి, ఎంత హెవీ జెరీ బార్డర్, ఎంత special item. Surat Bombay discount store నుంచి మీకోసం అందిస్తున్న ప్రైస్ జస్ట్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఖచ్చితంగా స్పెషల్ ప్రైస్, ఇవన్నీ కూడా అసలు మిస్ చేసుకోవద్దు. ఎనిమిది రంగుల కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. సో చాలా మంది <clears throat> customers కొంచెం హై ప్రైస్లో కూడా కావాలన్నా, అంటే మాది బోటిక్ స్టైల్ కానీ, లేదంటే ఇంట్లోనే అమ్ముతాం కానీ కొంచెం కాస్ట్లీ శారీస్ అమ్ముతాం, కొంచెం బ్రాండెడ్ కావాలన్నా కాటన్లోనే మీ దగ్గర టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్లో కూడా తీసుకెళ్ళాము, ఫోర్ ఫైవ్ హండ్రెడ్లో కూడా కావాలి అంటున్నారు. సో మీకోసం అలాంటి స్పెషల్ ఐటమ్ కూడా రెడీ అయిపోయింది. ఈ రోజు వీడియోలో అవి కూడా మీకోసం షేర్ చేస్తాను. సో ఈ item just three ninety nine rupees మాత్రమే, ప్రత్యేకంగా ఎక్స్క్లూజివ్ స్పెషల్ ఆఫర్లు. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? నెక్స్ట్ మరొక, ఇప్పుడు పెద్దవాళ్ళ శారీస్ కూడా చాలా మంది అడుగుతున్నారు. సో పెద్దవాళ్ళ శారీస్ కూడా ఈ వీడియోలో మీకోసం స్పెషల్గా ఇస్తాను. చెప్పు కదా, ఈ రోజు స్పెషల్ వీడియోలో మీకోసం ప్రీమియం కాటన్ కూడా చూపిస్తానని. ఇప్పుడైతే మనం ప్రీమియంలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఐటమ్ అనమాట. సో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు మార్కెట్లో ఎక్కడా కలవని కొత్త కలెక్షన్. సో మేము అందరితో కాకుండా కొంచెం డిఫరెంట్గా మేము అమ్మాలనుకుంటున్నాం. మా షాప్ కాన్సెప్ట్ కొంచెం వెరైటీగా ఉంది. సో రెగ్యులర్గా దొరికే మోడల్స్ వద్దు అనుకుంటున్నారా, కొంచెం స్పెషల్ డిజైన్స్ కావాలనుకుంటున్నారా, ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. మీకు అన్నీ కూడా అలాంటివే దొరుకుతాయి అనమాట. చూడండి, నెక్స్ట్ ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట. కంప్లీట్గా హెవీ ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. సో దీంట్లో ఎనిమిది రంగుల మ్యాచింగ్, పేస్టల్ మ్యాచింగ్ అంటారు కదా, ఎనిమిది రంగుల మ్యాచింగ్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి బార్డర్ కూడా మంచి జెరీ లుక్తో వస్తుంది. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, అంటే మీరు ఎన్నో రకాల మోడల్స్ వెరైటీస్ డైలీ ఫాలో అవుతూ చూస్తుంటారు కదా, ఖచ్చితంగా ఇలాంటి మోడల్స్ మాత్రం మీకు ఎక్కడా దొరకవు. సో ఖచ్చితంగా మన స్టోర్లోనే దొరికే స్పెషల్ ఐటమ్ అనమాట. సో ఈ ఐటమ్ బ్లౌజ్ కూడా మొత్తం కంప్లీట్ ప్యూర్ కాటన్ ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి ఎనిమిది రంగుల మ్యాచ్, జస్ట్ ఎనిమిది రంగుల మ్యాచింగ్ మాత్రమే. క్లాసిక్ కలర్స్ అనమాట. సో చాలా మంది ఏంటంటే పెద్దవాళ్ళు కానీ ట్రెడిషనల్స్ కానీ ఇలాంటి ఐటమ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. సో మీకోసం మళ్ళీ special price four eighty nine rupees మాత్రమే. ఖచ్చితంగా ఫోర్ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే, మీరు మిస్ అవ్వకూడని మరొక స్పెషల్ ఐటమ్ అనమాట. నెక్స్ట్ ఇంకొక స్పెషల్ ఐటమ్ వచ్చింది. ఇప్పుడే మన వాళ్ళు పార్సిల్ కూడా ఓపెన్ చేశారు. సో చాలా మంది ఉంచు సరే. నెక్స్ట్ ఐటమ్ జరీలో, అంటే చాలా మంది అడుగుతారు కదా, కొంచెం బార్డర్ పెద్దవాళ్ళకి కానీ కొంచెం జరీ బార్డర్ ఉంటే బాగుంటుందన్న అంటారు కదా. సో మీకోసం జరీ ఐటమ్. ఇవన్నీ కూడా మెత్తటి క్లాత్, అంటే కాటన్ అనేసరికి జనరల్గా మెయింటెనెన్స్ ఉంటుంది కదా. చూడండి, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. సో జీరో మెయింటెనెన్స్, ఇందాక మీరు చూసిందైనా ఇదైనా జీరో మెయింటెనెన్స్. అంటే మీకు గంజి గింజి అవసరం లేదు, మీరు ఎట్లయినా రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. జీరో మెయింటెనెన్స్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది ఐటమ్ అనమాట. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న price four eighty nine rupees మాత్రమే. చూడండి, ఇది కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. బార్డర్ లుక్ కూడా చూసారు కదా, డబల్ బార్డర్ వస్తుంది, కింద మొత్తం కూడా జరీ వస్తుంది. సో చూడండి, ఖచ్చితంగా స్పెషల్ ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇట్లా కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ ఎక్కడ దొరకని ఐటమ్ కావాలనుకుంటే ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. ఫ్యాబ్రిక్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది రఫ్ అండ్ టఫ్ అనమాట. అంటే జనరల్గా మీరు సిల్క్ చీరను కూడా ఇలా ఫోల్డ్ చేయలేరు, అలా ఉంటుంది.
చూడండి అలా ఉంటుంది. స్పెషల్ ఐటమ్ అనమాట. ఫోర్ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ ఇప్పుడు పెద్దవాళ్ళ కలెక్షన్లోకి మనం అయితే వెళ్ళిపోదాం. మంగళగిరి శారీస్ చాలా మంది అడుగుతారు కదన్న, మంగళగిరి శారీస్ కావాలి అని. సో మంగళగిరి శారీస్లో నుంచి ఒక స్పెషల్ ఐటమ్ అనమాట. ఒక బండిల్కి పదిహేడు శారీస్ వస్తాయి ఒక బండిల్లో. ఇది లెక్క ఏందో మనకి ఇప్పటికీ అర్థం కాదు. ఇరవై ఇవ్వచ్చు, పదిహేను ఇవ్వచ్చు, పదిహేడు అంటాడు, అది వాడి లక్కీ నెంబర్ ఏమో. చూడండి పదిహేడు శారీస్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. దీనికి బ్లౌజ్ రాదండి, దీనికి బ్లౌజ్ రాదు. ఐటమ్ మాత్రం డబల్ నేత వస్తుంది. దీంట్లో సింగిల్ నేత అయితే తక్కువకి వస్తుంది. చాలా మంది కస్టమర్స్ ఏం అడిగారంటే సింగిల్ నేతకి డబల్ నేతకి పెద్ద వేరియేషన్ లేదు కదన్న, సింగిల్ నేత మనమే అమ్మాము, ఇప్పుడు డబల్ నేత కూడా మనమే అమ్ముతున్నాము. సింగిల్ నేత వచ్చేసరికి ఫోర్ ఫార్టీ ఫిఫ్టీ ఆ రేంజ్ ఇచ్చాము. సో ఇప్పుడు డబల్ నేత అయితే మీకు రీస్టాక్ అయిపోయింది. మ్యాక్సిమం అందరూ కూడా కొంచెం పెద్దవాళ్ళే కదన్నా, కొంచెం హెవీ ఉంటేనే ఫ్యాబ్రిక్ బాగుంటుందని అడిగారు. సో మీకోసం డబల్ నేత మీ ముందుకు తీసుకొచ్చారు. ఇవన్నీ మంగళగిరి శారీస్ అండి. మంగళగిరి శారీస్లో మీకు స్పెషల్ ఐటమ్ ఎలా ఉంటుందో ఈరోజు చూపిస్తాను. కంప్లీట్గా చెక్స్, చెక్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనమాట. చూడండి బార్డర్ కూడా మంచి జరీ బార్డర్ వస్తుంది. ఇది కూడా అంతే, చక్కగా రఫ్ అండ్ టఫ్ వాషబుల్ అనమాట. ఇక ఎలా వాష్ చేసుకున్నా పాడేది ఏమి ఉండదు. సో చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది డబల్ నేతలో వస్తుంది కాబట్టి జస్ట్ నేను మీకు అందిస్తున్న price four ninety nine rupees మాత్రమే. సో మొత్తం ఐటమ్ ఇలా ఉంటుంది. సో చిన్న చెక్స్, పెద్ద చెక్స్, మల్టీ కలర్స్ చాలా స్పెషల్గా ఉంటుంది. Just four ninety nine rupees మాత్రమే. ఒక బండిల్ పదిహేడు వస్తాయి. మరి పదిహేడు తీసుకోవాలన్న డౌటే మీకు అవసరం లేదు, ఎందుకంటే దేంట్లో అవకాశం ఉంటే దాంట్లో ఉన్నంత వరకు అవకాశం నేనే ఇస్తున్నాను మీకు. ఎన్ని తీసుకోవాలి ఎలాగనేది. సో చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా మనం ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మినిమం ఆరు శారీస్ తీసుకోండి. పదిహేడు శారీస్ తీసుకోవాల్సిన అవసరమే లేదు. మినిమం ఆరు శారీస్ తీసుకోండి. సేమ్ ప్రైస్, జస్ట్ సింపుల్ మార్జిన్తో ఇస్తున్నానండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా చాలా special item, four ninety nine rupees మాత్రమే. మొత్తం కూడా పదిహేడు రంగుల మ్యాచింగ్ కూడా నేను మీకైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో చూడండి, మీరు కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త మోడల్స్, డైలీ కొత్త వీడియోస్ మన ఛానల్ నుంచి మీకు డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. త్వరలో మీకు ఒక సూపర్ సర్ప్రైజింగ్ ఆఫర్ కూడా వస్తుంది. ఆఫర్ మిస్ అవ్వకూడదు అనుకుంటే చక్కగా మన ఛానల్ ఫాలో అవుతుండండి. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మన సూరత్ గ్రూప్లో ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో లింక్ తీసుకోండి, మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడండి. మొత్తం పదిహేడు రంగులు కూడా ఇలా వస్తాయి. సో ఖచ్చితంగా స్పెషల్ ఆఫరు, అసలు మిస్ చేసుకోకుండా ఆఫరు సూపర్గా ఉంటుంది. Just four ninety nine rupees మాత్రమే. మినిమం సిక్స్ శారీస్ తీసుకోండి చాలు. నెక్స్ట్ వచ్చేసరికి హెవీ గద్వాల్ ఐటమ్. సో చాలామంది పెద్దవాళ్ళు ఇష్టపడే ఐటము, చాలామంది ఇంటి దగ్గర మంచి లాభం సంపాదించే ఐటము గద్వాల్ ఐటము. దీనికి వచ్చేసరికి జరీ అనేది సో పెద్దవాళ్ళకి పార్టీ వేర్ ఐటమ్కి చాలా బాగుంటుంది. కొంతమంది కస్టమర్స్ కూడా మనకి ఏం చెప్పారంటే, అన్న పట్టు చీరల్లో కూడా రాని లాభం ఈ ఐటెంలో వచ్చిందన్న అని చెప్పారు. సో మళ్ళీ చెప్తున్నాను, కొంతమంది కస్టమర్స్ మరి అంటే ఇంకా అక్కడ ఉన్న సబ్జెక్టుని బట్టి మీరు అమ్ముతున్నారు, మనం ఏం కాదంటలేదు. మరి టూ మచ్ ప్రైసెస్, ఇది రెండు వేలు రెండు వేల ఐదులో కూడా అమ్మేశారంట. సో కొంచెం మళ్ళీ ఎక్కడన్నా తెలిస్తే మీకే ప్రాబ్లం అవుతుందమ్మా. అంటే ఇలాంటి ఐటమ్ సపోజ్ నీ దగ్గర అయిపోయింది కానీ కావాలి, సో మీ పక్కన షాప్లోనో కొంచెం అవతల కొన్నారనుకో, సపోజ్ వాళ్ళు పదిహేను వందలకే అమ్మారనుకో, కొంచెం మీరు ఇబ్బంది పడతారు. సో కొంచెం లిమిటెడ్ మార్జిన్ వేసుకొని అమ్మండి.
అదొక్కటి చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే మళ్ళీ కస్టమర్ మనల్ని రిపీట్గా రావాలంటే ఫస్ట్ కస్టమర్ మన మీద నమ్మకం ఉండాలి. సో ఆ నమ్మకాన్ని మాత్రం పోగొట్టుకోవద్దు. దీంట్లో కూడా దగ్గర దగ్గర ఇరవై ఇరవై ఐదు రంగులు అయితే పదిహేడు రంగులు ఉన్నాయంట దీంట్లో కూడా.
పదిహేడు.
సో ఇది ఒరిజినల్ గద్వాల్ అనమాట. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. సో జస్ట్ మీకు ఆల్రెడీ మెరూన్ ఓపెన్ చేస్తే కానీ గబక్కన కలర్స్ వేసేసాను. ఇంకొకటి చూపిస్తాను మీకు, పళ్ళు బ్లౌజ్ అన్ని వివరంగా చూపిస్తాను. ఇవి కూడా అంతే, మినిమం సిక్స్ శారీస్ తీసుకోండి, ఒక సూపర్ ప్రైస్ ఇచ్చేస్తాను. మినిమం సిక్స్ శారీస్ తీసుకోండి, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, మొత్తం కూడా హెవీ పళ్ళు వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. బ్లౌజ్ అనేది లాస్ట్ ఎండింగ్లో ఉంటుంది. కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటుందండి. సో మినిమం సిక్స్ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఒక సూపర్ సర్ప్రైజింగ్ ప్రైస్ ఇస్తాను కదా, ఖచ్చితంగా సర్ప్రైజింగ్ ప్రైసే ఇస్తాను. So just six ninety nine rupees మాత్రమే, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఈ ఆఫరు, ఈ ఐటమ్ మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు. ఇంకా ఇంకా ఎక్కువ టాప్స్ కావాలి, లెగ్గిన్స్ కావాలి, ఇన్నర్ వేర్స్ కావాలి, జెగ్గిన్స్ కావాలి, ఇంకా చాలా ఐటమ్స్ కావాలి మాకు, regular tops, party wear tops కావాలనుకుంటే మాత్రం అన్ని దొరుకుతాయండి. లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర దొరుకుతుంది. సో ఖచ్చితంగా స్టోర్ అయితే మీరు విజిట్ చేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మీ అందరికీ అందుబాటులో ఇప్పుడైతే గుంటూరులో ఉందండి, సిటీ మార్కెట్లో ఉంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. చూడండి ఈ రోజు కలెక్షన్ చూసారు కదా. ఇవి జస్ట్ శాంపుల్స్ మాత్రమే, సినిమా ముందు ట్రైలర్ లాగా ఇది జస్ట్ శాంపుల్స్ మాత్రమే. ఇంకా సినిమా కథ చాలా ఉంది, అది మీరు స్టోర్కి వస్తే మీకే కనపడుతుంది. ఇన్ని మోడల్స్ కాటన్స్లో ఇన్ని మోడల్స్ వెరైటీస్ ఉంటాయా అంటే అది మీరు ఇక్కడికి వస్తే మీకు అర్థమవుతుంది అనమాట. సో ఖచ్చితంగా అవకాశం ఉన్నంత స్టోర్ విజిట్ చేయండి. ఈ ఐటమ్ మినిమం సిక్స్ శారీస్ తీసుకోవాలి, సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో చూసారు కదా ఈ రోజు special video, cotton special video. Next మీకోసం ఇంకా టాప్స్లో చాలా రకాల కొత్త వెరైటీస్ వచ్చినాయి. అలాగే మన వాళ్ళు ఇప్పుడు పార్సిల్స్ ఓపెన్ చేస్తున్నారు, ఇంకా ఫ్యాన్సీ ఐటము, పట్టు ఐటము చాలా వచ్చినాయి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు మళ్ళీ అందుబాటులోకి వస్తా, మంచి మంచి వెరైటీస్తో మేము ముందుకు వస్తాం. అంతవరకు ఉంటా మరి, నెక్స్ట్ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.